మంచి కోసం హింసను అనుభవించిన వారిదే దేవుని రాజ్యం. కనుక వారు ధన్యులు. నరహత్య చేయరాదు. ఒకరిని మానసికంగా బాధపెట్టడం కూడా నరహత్యే. పరుల సొమ్ము ఆశించరాదు. వ్యభిచరింపరాదు. పరాయి స్త్రీని కామంతో చూసినా వ్యభిచరించినట్లే. మిమ్మల్ని హింసించిన వారి కోసం దేవుణ్ణి ప్రార్థించండి. మీరు దానం చేసినప్పుడు నలుగురికి తెలిసేలా చేయకండి. ఎవడైనా నన్ను వెంబడించాలనుకుంటే తన కోరికలను కాదనుకుని సిలువనెత్తుకుని వెంబడించాలి. మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేస్తే నీ సోదరుని కంటిలో ఉన్న నలుసుని తీసివేయడం సులభం. వినుట వలన విశ్వాసం, విశ్వాసం వలన స్వస్థత కలుగుతుంది. ప్రార్థన చేసేటప్పుడు మీరు అడుగుచున్న వాటిని పొందియున్నామని నమ్మండి. అప్పుడు మీకు అన్ని కలుగును. నేను నీతిమంతుల కోసం రాలేదు, పాపులను రక్షించడానికి వచ్చాను. నన్ను స్వీకరించువాడు నన్ను పంపిన దేవుణ్ణి స్వీకరించినట్లే. చూచి నమ్మినవారికంటే చూడక నమ్మినవారు ధన్యులు. దేవుడు మీరడిగినవి ఇస్తాడని విశ్వసించి ప్రార్థించండి.
క్రైస్తవులకు యేసు బోధనలు కేవలం నైతిక మార్గదర్శకాల సమితే కాకుండా నిత్య జీవితానికి కీలకం. తనని విశ్వసించి ఆయన బోధనలను అనుచరించేవారు దేవునితో నిత్య జీవం పొందుతారని యేసు బోధించాడు.